మెంతులు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఆవు పిండి ఏది
ఇది.
ఎక్కువ తింటారా?
హ్మ్.
వాసన బాగుండాలా?
హ్మ్. మీరిప్పుడు
కానీ మెంతులు కూడా వేయమ్మా.
కొన్ని ఏపలేదుగా పచ్చి పెట్టినా.
చక్కర పచ్చి వెయ్యాలి ఊరితే. ఇది రేపు మళ్ళీ ఈ టైంకి ఒక
లే చాలు.
ఆయిల్ ప్యాకెట్ అమ్మా.
ఇచ్చాను కదమ్మా.
ఎవరు పట్టుకే
అయ్యో ఇటుంది.
ఫోన్ చా
ఇటు చింపి
రేపు ఇదే టైంకి కలుపుకోండి.
హ్మ్.
డబ్బాలనే స్పూన్ వేసి పొడవటి స్పూను కలుపుకుని ఉప్పు చూసి మళ్ళీ ఉప్పు వేసుకుని పక్కన పెట్టేసుకుంటాం.
హ్మ్.
ఇంకా అయిపోయింది. వేయకండి వేయకండి, ఊరిపోద్దండి.
కొద్దిగా వేద్దాము.
వద్దు, కాసేపు వేసుకుంటే వాళ్ళు వేసుకుంటారు లేదైతే.
మళ్ళీ ఆ ఏడుశనగ నూనె వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది మళ్ళీ.
వేసేయండి అయితే. చాలు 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 చాలు.
తెచ్చుకుందిగా పచ్చడి కోసం అని. నూనె ఎక్కువ ఉంటే చాలా రోజులు ఉంటుంది నిల్వ.
ఫ్రిడ్జ్లో అయితే రెండు మూడు నెలలు అండి ఖచ్చితంగా, బయట అయితే నెలే.
సరిపోయింది.